హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు SN bike zone. ఈరోజు ఈ వీడియోలో మనం B S six Honda Unicorn general service ఎలా చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఈ వెహికల్కి అయితే ముందుగా మనం వాటర్ వాష్ అయితే కంప్లీట్గా చేయించడం జరిగింది. వాటర్ వాష్ చేసిన తర్వాత సీట్ అయితే ఓపెన్ చేసి సీట్ కింద ఉన్నటువంటి వాటర్ని కూడా ఏరు కొట్టి క్లీన్ అయితే చే చేసేసాము. చేసిన తర్వాత మనం ముందుగా జనరల్ సర్వీస్లో భాగంగా ఎయిర్ ఫిల్టర్ అయితే ఓపెన్ చేద్దాము. ఎందుకంటే జనరల్ సర్వీస్లో మనం ఖచ్చితంగా ఎయిర్ ఫిల్టర్ అనేది చెక్ చేయాలి. కాబట్టి ఎయిర్ ఫిల్టర్ ఓపెన్ చేయాలంటే మనకి ఒక స్టార్ స్క్రూ డ్రైవర్ అయితే కావాలి. స్టార్ స్క్రూ డ్రైవర్ తీసుకొని దీనికి నాలుగు స్క్రూలు అయితే ఉంటాయి. ఈ విధంగా మనం స్టార్ స్క్రూ డ్రైవర్ తీసుకొని నాలుగు స్క్రూలు ఓపెన్ చేసేసుకొని ఎయిర్ ఫిల్టర్ క్యాప్ అయితే ఓపెన్ చేసుకోవాలి. ఈ నాలుగు స్క్రూలు ఓపెన్ చేస్తే మనకి ఎయిర్ ఫిల్టర్ క్యాప్ అనేది ఓపెన్ అయితే అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఎయిర్ ఫిల్టర్ ఎలా ఉందో దీనికి చెక్ చేద్దాము. ఒకవేళ ఎయిర్ ఫిల్టర్ బాగుంటే అదేవిధంగా క్లీన్ చేద్దాము, లేకపోతే కొత్తది అయితే ఖచ్చితంగా రీప్లేస్ అయితే చేయాలి. ఎయిర్ ఫిల్టర్ సాధారణంగా పదివేలకు ఒకసారి చేంజ్ చేసుకోవాలి. ఈ వెహికల్ కూడా దగ్గర దగ్గర పదివేలు తిరిగింది, ఇది అంటే పదివేలు దాటింది అనమాట. పదివేలు చూడండి, ఫిల్టర్ అయితే ఓపెన్ చేసాము. ఓపెన్ చేస్తే చూడండి ఫిల్టర్ అయితే ఈ విధంగా బ్లాక్ అయితే అయ్యింది. దీన్ని మనం క్లీన్ చేస్తే మనకి మళ్ళీ ప్రాబ్లం ఏమొస్తుందంటే మైలేజ్ అయితే రాదు. కాబట్టి దీన్ని ఎయిర్ ఫిల్టర్ అయితే కొత్తది అయితే చేంజ్ చేద్దాము. అందుకోసం దీనికి ఎయిర్ ఫిల్టర్ అయితే కొత్తది అయితే తెప్పించాము. దీని కాస్ట్ చూడండి. దీనికి ఇది ఫస్ట్ మనం ఈ యొక్క ఫిల్టర్ బాక్స్ బాగా ఎయిర్ కొట్టి క్లాత్తో బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత దీని ఫిల్టర్ కాస్ట్ చూడండి. దీని ఫిల్టర్ కాస్ట్ వచ్చేసి వన్ ఎయిటీ సిక్స్ రూపీస్ ఉంది. అంటే హోండా జెన్యున్ ఎయిర్ ఫిల్టర్ ఇది. ఫిల్టర్ ఈ విధంగా ఉండదు చూడండి. ఇంతకుముందు చూసి మనం చూసిన ఫిల్టర్ చాలా బ్లాక్ అయితే అయ్యింది చూడండి, చాలా నీట్గా ఉంది. ఇది మన ఫిట్టింగ్ వచ్చేసి దీనికి రెండు గ్రూస్ అయితే రెండు రెండు గ్రూలు రెండు గాడీలు ఉంటాయి. అది మనం కరెక్ట్గా ఫిట్ చేసుకోవాలి. ఒకవేళ రివర్స్ పెట్టామంటే ఫిల్టర్ అనేది ఫిట్టింగ్ అయితే కాదు. కాబట్టి మనం అది కరెక్ట్ ప్లేస్లో ఎయిర్ ఫిల్టర్ ఫిట్ చేసేసి కరెక్ట్గా అది అదేవిధంగా దానిపైన ఉన్న ఉన్నటువంటి ఈ యొక్క ఫిల్టర్ కప్పు కూడా ఫిట్ చేసి ఈ నాలుగు స్క్రూలు అదేవిధంగా వేసేసి ఫుల్ టైట్ అయితే చేయాలి. స్క్రూలు మనం లూజ్ అయితే కొంచెం లూజ్ అయితే పెట్టకూడదు. ఎందుకంటే లూజు అలాగే కొంచెం లూజ్ పెడితే ఏమవుతుందంటే ఎయిర్ అనేది లీక్ అయిపోయి మన మన వెహికల్ ఉదయం ఉదయమైన సౌండ్ అయితే వస్తుంది. కాబట్టి ఎయిర్ ఫిల్టర్ బాక్స్కు ఉన్నటువంటి నాలుగు స్క్రూలు కూడా కంపల్సరీగా ఫుల్ టైట్గా ఫుల్ టైట్ చేసేయాలి. అందుకని నేను దీనికి స్టార్స్ కూడా అయితే తీసుకొని నాలుగు స్క్రూలు ఫుల్ టైట్ అయితే చేయడం జరుగుతుంది. నాలుగు స్క్రూలు ఫుల్ టైట్ చేసిన తర్వాత నెక్స్ట్ మనం స్పార్క్ ప్లగ్ అయితే చెక్ చేద్దాము. అంటే స్పార్క్ ప్లగ్ ఎలా ఉంది అని చూద్దాం మనము. ఫిల్టర్ అయితే ఫిట్టింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ మనం సిక్స్టీన్ రించి తీసుకొని స్పార్క్ ప్లగ్ అయితే ఓపెన్ అయితే చేద్దాము. ప్లగ్ ఓపెన్ చేయాలంటే మనకు సిక్స్టీన్ రించ్ అయితే కావాలి, లేకపోతే ప్లగ్ బిట్ అయినా కూడా పర్వాలేదు. ప్లగ్ బిట్ మన వెహికల్ టూల్ కిట్లో ఉంటుంది, దాంతో దాంతోనైనా మనం ఓపెన్ చేయొచ్చు. ఇక్కడ మనం టెన్ మనం సిక్స్టీన్ ఇంచి తీసుకొని ప్లగ్ అయితే ఓపెన్ అయితే చేస్తున్నాము. సిక్స్టీన్ ఇంచ్ అయితే మనం ప్లగ్ అయితే ఓపెన్ చేసుకోవాలి.
ప్లగ్ అయితే ఫ్రీగానే ఉంది ప్లగ్ ఇది. సాధారణంగా కొన్ని వెహికల్స్కి అయితే చాలా టైట్గా వస్తుంది ప్లగ్, కానీ మరి ఇది చేత్తో తిప్పితేనే ఫ్రీగా అయితే వస్తుంది. ప్లగ్ ఓపెన్ చేసిన తర్వాత ఇది ఎలా ఉందో చూద్దాం. ఇది ప్లగ్ కండిషన్, ఎయిర్ ఫిల్టర్ అయితే పోయింది, మార్చాము. ప్లగ్ చూద్దాము. ప్లగ్ అయితే చూడండి, ప్లగ్ చాలా బాగుంది ఇది. అంటే దీని యొక్క ఫైరింగ్ అనేది చాలా వైట్గా ఉంది ఇది. అంటే ఇలా ఈ విధంగా మనకి ప్లగ్ సెంటర్లో వైట్ ఫైరింగ్ అనేది అంటే వైట్ ఉండాలన్నమాట, అంటే బ్లాక్ కాకూడదు. కొన్ని వెహికల్స్కి బ్లాక్ అయితే అవుతూ ఉంటుంది. అలా బ్లాక్ ఎందుకు అవుతుందంటే మైలేజ్ రాకపోతే బ్లాక్ అవుతుంది. ఈ వెహికల్ అయితే కండిషన్ చాలా గుడ్గా ఉంది, అంటే మైలేజ్ బాగా వస్తుంది. అప్పుడు దీని ఫైరింగ్ కూడా చాలా వైట్గానే ఉంది. అందుకని మనం ప్లగ్ దీన్నే బాగా క్లీన్ చేసి బ్రేక్ వైర్తో క్లీన్ అయితే చేసాము. చేసిన తర్వాత ఈ విధంగా ఎయిర్ అయితే కొట్టి అది ఫిట్ చేద్దాము. మనం ఫిట్ చేసే ముందు చూడండి, ఈ థ్రెడ్స్ ఏవైతే ఉన్నాయో దీని మీదకి లైట్గా కొంచెం ఆయిల్ అనేది వేస్తే గిన మనకి ప్లగ్ ఫిట్టింగ్ చాలా స్మూత్గా ఉంటుంది. రేపు పొద్దున ఎప్పుడైనా మనం ఓపెన్ చేయాలనుకున్నప్పుడు కూడా మన స్పార్క్ ప్లగ్ చాలా ఫ్రీగా అయితే మనకి వస్తుంది, బయటకు వస్తుంది. లేకుంటే ఏమవుతుందంటే అది అట్లా అలాగే జామ్ అయిపోయి మనం విప్పడానికి ట్రై చేసినప్పుడు కట్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలా వెహికల్స్కి అలా కట్ అయ్యాయి, ఎందుకంటే అది జామ్ అయ్యి హీట్కి జామ్ అయిపోతుంది కాబట్టి. అందుకని మనం ఎప్పుడైనా ప్లగ్ ఓపెన్ చేసుకున్నప్పుడు దానికి ఈ విధంగా కొంచెం లైట్గా ఆయిల్ అనేది అప్లై చేసి ఫిట్ చేస్తే రేపు పొద్దున మనం విప్పడానికి చాలా ఫ్రీగా సులువుగా ఉంటుంది. దీన్ని మనం తర్వాత పదిహేడు పదహారు ఇంచి తీసుకొని ఫుల్ టైట్ అయితే చేయడం జరుగుతుంది. ప్లగ్ ఫిట్టింగ్ అయితే అయిపోయిందండి. ఫిట్ చేసే ముందు దీన్ని కొంచెం ప్లగ్ క్యాప్ కూడా కొంచెం ఏరైతే కొడదాం, ఎందుకంటే వాటర్ వాష్ చేసాం కాబట్టి మళ్ళీ కరెంట్ షార్టేజ్ అయ్యి వెహికల్ స్టార్ట్ కాదు. కాబట్టి ప్లగ్ క్యాప్ ఎయిర్ కొట్టిన తర్వాత నెక్స్ట్ మనము చైన్ కవర్లు అయితే ఓపెన్ చేద్దాము. అంటే మనం జనరల్ సర్వీస్లో భాగంగా చైన్ అనేది టైట్ చేయాలి, తర్వాత దానికి లూబ్రికేషన్ చేయాలి. మనం దీనికి వాటర్ వాష్ చేసేటప్పుడే ఈ కవర్లన్నీ ఓపెన్ చేసి వాటర్ వాష్ అయితే చేయించాము. కంప్లీట్గా రెండు చైన్ కవర్లు, అదేవిధంగా ఫ్రంట్ స్పాకెట్ కవరు మూడు ఓపెన్ చేసి వాటర్ వాష్ చేయించడం జరిగింది. ఎందుకంటే లోపల అనేది డస్ట్ చాలా ఉంటుంది కాబట్టి జనరల్ సర్వీస్లో ఖచ్చితంగా ఈ మూడు కవర్లు ఓపెన్ చేసి వాటర్ వాష్ అనేది చేపియాలి, లేకుంటే డస్ట్ అలాగే ఉండిపోతుంది. ఇప్పుడు చూడండి, కవర్ అయితే ఓపెన్ చేసినాను. లోపల చూడండి ఎంత నీట్గా నీట్గా ఉందో. అంటే ఇంతకు ముందే మనం వాటర్ వాష్ చేయించాం కాబట్టి లోపల మనకి చాలా నీట్గా ఉంది. ఇది చైన్ కూడా లూజ్ ఉంది. ఇది చైన్ మనం లూబ్రికేషన్ అంటే లూబ్రికేషన్ చేసి టైట్ చేయడానికి ముందు బ్యాక్ బ్రేక్ షూలు క్లీన్ చేద్దాము. Brake lining brake lining open చేసిన తర్వాత చూడండి, లోపల డ్రమ్ లోపల ఈ విధంగా దుమ్ము ఉంటుంది, డస్ట్ ఉంటుంది. ఇది ఏరుకొట్టి క్లీన్ చేసుకోవాలి. ఈ ఏరుకొట్టి క్లీన్ చేయకపోతే ఏమవుతుందంటే మనకి మార్నింగ్ పూట్ల బ్రేక్ కొట్టినప్పుడు కీస్ అని సౌండ్ వస్తుంటుంది, మీరు గమనించుంటారు. ఈ డస్ట్ వల్లే ఆ సౌండ్ వస్తుంది అనమాట మనకి. అంటే ఈ విధంగా డ్రమ్లో బ్రేక్ లైనింగ్లో డస్ట్ ఉంటుంది కాబట్టి సౌండ్ వస్తుంది. అది ఏరుకొట్టి క్లీన్ చేసి తర్వాత ఎమ్రీ పేపర్తో ఈ విధంగా లైనింగ్ రఫ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపించి చూపించాను కదా మీకు లైనింగ్స్, ఆ విధంగా మనం కొంచెం అంటే రఫ్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా బ్రేక్ డ్రమ్ లోపల కూడా మనం క్లాత్తో బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి, డస్ట్ ఏం లేకుండా. ఈ విధంగా ఎయిర్ కూడా కొట్టి క్లీన్ చేసుకోవాలి, లేదంటే దుమ్ము అలాగే ఉంటుంది కాబట్టి మళ్ళీ మళ్ళీ మనం బ్రేక్ కొట్టినప్పుడు సౌండ్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి నీట్గా అయితే క్లీన్ అయితే చేసుకోవాలి. ఎయిర్ కొట్టి నేను క్లీన్ అయితే చేశాను. చేసిన తర్వాత వీలైతే ఫిట్టింగ్ చేయడం జరుగుతుంది. వీలనట్టు వీలు బ్రేక్ బెడ్ ఎక్కించిన తర్వాత వీలనట్టు ఎక్కించాను. తర్వాత కింద ఒక డ్రమ్ బోల్ట్ కూడా ఒకటి వస్తుంది. ఇది చూడండి, ఇది పదమూడు నెంబర్ బోల్ట్ అయితే వస్తుంది. దీన్ని డ్రమ్ బోల్ట్ అంటారు.
ఈ బోల్ట్ ఎక్కించినప్పుడు చాలా జాగ్రత్తగా దీన్ని ఫుల్ టైట్ అయితే చేయడం మర్చిపోకూడదు. ఒకవేళ ఈ బోల్ట్ కొంచెం లూజ్ అయితే పెట్టామనుకోండి, మనం బ్రేక్ కొట్టినప్పుడు ఈ బోల్ట్ ఊడిపోతే కన్నా కంప్లీట్గా బ్రేక్ లైనింగ్లు, బ్రేక్ రాడ్, బ్రేక్ మొత్తం అన్నీ కట్ అయిపోవడం జరుగుతుంది. అన్ని ఇప్పుడు మన వెహికల్ కూడా స్కిడ్ అవుతుంది అనమాట. కాబట్టి ఈ బోల్ట్ అనేది చాలా జాగ్రత్తగా ఫుల్ మర్చిపోకుండా ఫుల్ టైట్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి మనం పంచర్ పంచర్ వేపిస్తూ ఉంటాము పంచర్ షాప్లో. వాళ్ళు పంచర్ షాప్ వాళ్ళు కూడా ఈ బోల్ట్ ఇప్పి వీలు ఇప్పుతూ ఉంటారు. కానీ టైట్ చేసేటప్పుడు అప్పుడు వాళ్ళకి మనం చెప్పి బోల్ట్ ఫుల్ టైట్ చేయించాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి కొంతమంది మర్చిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ బోల్ట్ అనేది చాలా ఖచ్చితంగా మర్చిపోయి ఫుల్ టైట్ చేసుకోవాలి. ఫుల్ టైట్ చేసిన తర్వాత దీనికి ఒక చిన్న లాక్ అనేది వస్తుంది. ఆ లాక్ కూడా వేసుకుంటే చాలా ఈ విధంగా చిన్న లాక్ వస్తుంది అనమాట. ఆ లాక్ వేసుకుంటే బెటర్ అనమాట. ఎందుకంటే ఒకవేళ బోల్ట్ ఒకవేళ ఫ్యూచర్లో లూజ్ అయితే నట్టు ఊడి ఊడిపోకుండా సేఫ్ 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 సైడ్ ఉంటుంది. కాబట్టి మనం బోల్ట్ ఫుల్ టైట్ చేసిన తర్వాత ఈ యొక్క లాక్ కూడా ఈ విధంగా వేసుకోవాలి. లాక్ వేసిన తర్వాత బ్రేక్ చూడండి, బ్రేక్ అడ్జస్ట్ చేసుకోవాలి మనము. ఇది బ్రేక్ నట్ అనమాట. ఇది బ్రేక్ నట్ అంటారు దీన్ని. ఈ నట్టు ఈ విధంగా ఫిట్ చేసిన తర్వాత ఈ నట్టు మనం టైట్ చేసుకోవాలి. ఈ నట్టు టైట్ చేస్తే మన బ్రేక్ లూజ్ అవుతుంది, లూజ్ చేస్తే బ్రేక్ లూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనం వీలు ఇప్పాం కాబట్టి దీన్ని బ్రేక్ అయితే అడ్జస్ట్ అయితే చేయాలి. ఎంత పెట్టాలో నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఈ నట్టు అయితే మనం ఎక్కించి ఈ విధంగా చేతితో టైట్ చేసుకుంటూ మనం బ్రేక్ అనేది చూసుకోవాలి. అంటే ఎంత ఉండాలో బ్రేక్ మనకని. టైట్ చేసిన తర్వాత ఫుల్ టైట్గా అయితే ఫుల్ టైట్ ఇది ఫుల్ టైట్ అయితే చేయకూడదు, కొంచెం లూజ్గానే పెట్టుకోవాలి. చూడండి, ఇది నేను టైట్ చేశాను. ఇప్పుడు చూడండి, మన బ్రేక్ అనేది ప్లే లేదు, అంటే బ్రేక్ చాలా టైట్గా ఉంది. అప్పుడు మనం దీన్ని లూజ్ చేసుకోవాలి. ఈ విధంగా లూజ్ చేస్తే ఏమవుతుందంటే మనకి బ్రేక్ ఎంత కావాలో అంత ఈ విధంగా మనకి ప్లే ఉండాలి. ఇక్కడ చూడండి, ఇంత ప్లే పెట్టుకోవాలి మనం. ఎప్పుడు కూడా బ్రేక్ అనేది ఇంత ప్లే పెట్టుకోవాలి, అంటే చాలా టైట్ అనేది పెట్టుకోకూడదు. ఆ తర్వాత నెక్స్ట్ మనం చైన్ అయితే లూబ్రికేషన్ చేస్తాము. దీనికోసం మనం క్యాస్ట్రాల్ చైన్ లూబ్ అయితే తెప్పించడం జరిగింది. దీని కాస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్. ఇది ఇది ఒకసారి తీసుకుంటే మనకి నాలుగైదు సార్లకి అయితే పనికి వస్తుంది ఇది. దీనికి మనం చైన్కు టైట్ చేయడానికి ముందు చైన్ లూబ్రికేషన్ చేద్దాము. ఎందుకంటే చైన్ లూబ్రికేషన్ అయిన తర్వాత టైట్ చేసుకుంటే చైన్ టైట్ కరెక్ట్ పర్ఫెక్ట్గా ఉంటుంది మనకి. చూడండి, ఈ విధంగా చైన్ బాగా మనకు లూబ్రికేషన్ అయ్యేంత వరకు మనం కొంచెం చైన్కి లూబ్రికేషన్ చేసుకోవాలి. ఈ చైన్ లూబ్రికేషన్ అయిన తర్వాత చూడండి, చైన్ అయితే లూజ్ ఉంది. ఇది దీన్ని ఇప్పుడు టైట్ చేయాలన్నమాట. టైట్ ఏ విధంగా చేయాలంటే వీళ్ళకి అటు సైడు ఇటు సైడు రెండు చైన్ అడ్జస్టర్లు అయితే ఉంటాయి. అవి twelve number spanner twelve number spanner తీసుకొని మనం ఈ విధంగా ఇటు పక్క అటు పక్క రెండు పక్కల సమానంగా అడ్జస్ట్ చేసుకోవాలి. చేసిన తర్వాత చైన్ అనేది మనకి ఈ విధంగా ప్లే ఉండాలండి. ఎక్కువ టైట్ అయితే ఎక్కువ టైట్ అయితే చేయకూడదు. ఎక్కువ టైట్ చేస్తే మరి మన బండి పికప్ ఉండదు, అదేవిధంగా సౌండ్ వస్తుంది. కాబట్టి ఇప్పుడు నేను ఏదైతే మీకు చూపిస్తున్నానో ఇంత ప్లే మనం చైన్ ప్లే పెట్టుకోవాలన్నమాట. ఇంతకంటే ఎక్కువ చైన్ లూజు పెట్టుకోకూడదు, మీరు టైట్ కూడా చేసుకోకూడదు. ఇది medium tight, medium size medium tight. ఈ విధంగా మనం చైన్ టైట్ చేసుకోవాలి. చైన్ టైట్ చేసిన తర్వాత చైన్ కవర్ అనేది కూడా అదేవిధంగా ఫిట్ చేసుకోవాలి. ఆల్రెడీ ముందు స్పాక్ ముందు ఫ్రంట్ స్పాకెట్ కవర్ ఫిట్ చే నేను ఫిట్ చేశాను. నెక్స్ట్ దీనికి బ్యాక్ సైడ్ రెండు చైన్ కవర్లు కూడా ఫిట్టింగ్ అయితే చేస్తూ ఉన్నాను. చూడండి, ఈ విధంగా చైన్ కవర్లు అయితే రెండు కవర్లు ఫిట్ చేసుకోవాలి. రెండు కవర్లు ఫిట్ చేసిన తర్వాత దీనికి ten number ten number bolts అయితే నాలుగు వస్తాయి. ఈ టెన్ నెంబర్ నాలుగు బోల్ట్స్ కూడా వేసుకొని కంప్లీట్గా నాలుగు బోల్ట్స్ కూడా ఫుల్ టైట్ అయితే చేసుకోవాలి.
దీనికి చైన్ కవర్లు ప్లాస్టిక్ అయితే ఇచ్చారు, ఐరన్ చైన్ కవర్లు కాదు ఇవి. ఈ ప్లాస్టిక్ చైన్ కవర్లు కట్టే అవకాశం అయితే ఉండదు, సౌండ్ కూడా రావు మనకి పెద్దగా. ప్లాస్టిక్ చైన్ కవర్లు చాలా సేఫ్, అంటే మనకి చిలిం పట్టుకోకుండా సౌండ్ రాకుండా ఉంటాయన్నమాట ఇవి. అందుకని ఇప్పుడు వచ్చిన వెహికల్కి ఆల్మోస్ట్ అన్నిటికీ కూడా ప్లాస్టిక్ కవర్లు ఇచ్చారు. దీనికి నాలుగు బోటాలు ఫుల్ టైట్ అయితే చేసిన తర్వాత నెక్స్ట్ మనం ఇక్కడ చూడండి, ఇది దీన్ని రియర్ షాకప్ జార్ అంటారు. ఇది ఈ రియర్ షాకప్ జార్కి మనం దీనికి మన వర్షంలో మనం తిరిగేటప్పుడు, వర్షంలో నీళ్ళలో తిరిగేటప్పుడు ఏమవుతుందంటే మన బురద అనేది దీనికి చిట్లుతుంది అనమాట. చిట్లినప్పుడు ఏమవుతుంది ఏమవుతుందంటే ఇది ఇది రస్ట్ చిలుం పడుతుంది. చిలుం పట్టినప్పుడు ఏమవుతుందంటే మనకి ఈ షాకప్ జార్ అనేది ఈ కింద స్ట్రే చిలుం బట్టి రస్ట్ బట్టి అది కట్ అయిపోతూ ఉంటుంది. చాలా వెహికల్స్ మనం చూడొచ్చు అనమాట. అది అలా ఎందుకు రస్ట్ బట్టి అది చిలుం పడుతుందంటే అక్కడ బురద ఆ విధంగా వాటర్ ఎక్కువగా దాని మీద చిట్లడం వల్ల ఆ విధంగా అది రస్ట్ పట్టి చిలుం బట్టి కట్ అవుతుంటుంది. మనం అందుకని ఖచ్చితంగా ఇలాంటి ఒక చిన్న మ్యాట్ వస్తుంది ఇది. ఈ మ్యాట్ దీని కాస్ట్ థర్టీ రూపీస్ ఇది. దీంతో ఒక టెన్ రూపీస్ మనం ఫేకి తెచ్చుకుంటే దీన్ని అక్కడ ఫిట్ చేసుకుంటాము. ఇది చాలా ఇంపా ఈ మ్యాట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలామంది ఏం చేస్తుంటారంటే యూనికార్న్ యూనికార్న్ వెహికల్ ఎవరైతే ఉందో వారు దీని గురించి పెద్ద పట్టించుకోరు. కానీ ఇది ఇది కంపల్సరీ మన వెహికల్కి మనం మార్పించుకోవాలి. ఒకవేళ మీ వెహికల్స్కైనా మీ బండికైనా ఈ మ్యాట్ అనేది లేకుంటే ఇప్పుడే ఖచ్చితంగా వేయించుకోండి. ఎందుకంటే ఈ మ్యాట్ అనేది లేకపోతే ఏమవుతుందంటే అది వర్షం పడి బురద అనేది ఎక్కువ అక్కడ స్టోరేజ్ ఎక్కడ స్టోరేజ్ అయిపోయి అది చిలిం బట్టి అదేవిధంగా రస్ట్ బట్టి ఆ స్ట్రే అనేది కట్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు దాదాపు మనం మార్చుకోవాలంటే ఓ రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల దాకా ఖర్చు వస్తుంది మనకి. అందుకని ఖచ్చితంగా ఈ మ్యాట్ అనేది మనం వేసుకోవాలి. అందుకని ఈ వెహికల్కి మ్యాట్ అయితే లేదు కాబట్టి మనం దీన్ని కూడా మ్యాట్ తెప్పించి మ్యాట్ అయితే ఫిట్టింగ్ అయితే చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ఈ మ్యాట్ అనేది మార్చుకోవాలి. లేకపోతే ఏమైందంటే చాలా వెహికల్స్ చూశాను నేను, ఎన్నో వెహికల్స్కి స్ట్రే పుచ్చిపోయి చాలా మందికి మనం మార్చామన్నమాట. చూడండి, ఈ విధంగా వీలు తిరిగినప్పుడు మనకి వీలు ఎప్పుడైతే తిప్పుతామో అప్పుడు మనకి మట్టి దుమ్ము అంటే బురద అంతా ఇక్కడ ఇక్కడ మనకి చిట్లకోకుండా ఈ మ్యాట్ అనేది మనకి సేఫ్ సైడ్ ఉంటుంది అనమాట. తర్వాత నెక్స్ట్ మనం దీనికి ఆయిల్ చేంజ్ చేద్దాము. ఆయిల్ చేంజ్ ఈ వెహికల్ వచ్చేసి మూడు వేల కిలోమీటర్ అయితే తిరిగింది. అంటే మూడు వేల కిలోమీటర్ల ముందు మనం ఆయిల్ చేంజ్ చేస్తాము. మూడు వేల కిలోమీటర్ తర్వాత ఆయిల్ చేంజ్ అయితే ఖచ్చితంగా చేసుకోవాలి కాబట్టి దీనికి ఆయిల్ చేంజ్ చేస్తూ ఉన్నాము. ఆయిల్ చేంజ్ చేయాలంటే దీనికి ఇంజన్ కింద ఒకటి ట్వెల్వ్ నెంబర్ బోల్ట్ అయితే వస్తుంది. Oil bolt oil bolt size వచ్చి ట్వెల్వ్ నెంబర్ అనమాట. మనం దీనికి ట్వెల్వ్ నెంబర్ రించి తీసుకొని ఆయిల్ బోల్ట్ అయితే ఓపెన్ చేయాలి. ఆయిల్ బోల్ట్ అయితే ఓపెన్ చేస్తాము. ఆయిల్ చూడండి, ఆయిల్ అయితే గేజ్కి ఏం తగ్గలేదు, ఆయిల్ ఆయిల్ లెవెల్ కరెక్ట్గానే ఉంది. కానీ త్రీ థౌజండ్ కిలోమీటర్ తిరిగింది కాబట్టి ఖచ్చితంగా ఆయిల్ చేంజ్ అయితే చేయాలి. అందుకని ఆయిల్ బోల్ట్ అయితే ఓపెన్ చేస్తాము. ఓపెన్ చేసిన డ్రై ఓపెన్ చేసి డ్రై అయిపోయిన తర్వాత ఆయిల్ అంతా డ్రైన్ చేసిన తర్వాత నెక్స్ట్ మనం ఆయిల్ బోల్ట్ అదేవిధంగా ఫిట్ చేయాలి. అందుకని ఆయిల్ బోల్ట్ అదేవిధంగా ఫిట్టింగ్ అయితే చేస్తున్నాము. ఆయిల్ బోల్ట్ ఫిట్ చేసి ఈ విధంగా నెక్స్ట్ మళ్ళీ టైట్ కూడా అంతే, ట్వెల్వ్ నెంబర్ రింజ్ అయితే తీసుకొని ఆయిల్ బోల్ట్ టైట్ చేసుకోవాలి. దీన్ని మరీ ఓవర్ టైట్ చేయకూడదు మనము. ఇంజన్ బోల్ట్ చాలా ఓవర్ టైట్ చేస్తే ఏమవుతుందంటే ఇంజన్ కేసు క్రాక్ ఇచ్చి ఇంజన్ కేసు అనేది చీలిపోతుంది. కాబట్టి మీడియం టైట్ చేసుకోవాలి. మీడియం అంటే మరీ చాలా లూజ్ కాదు, అలాగని ఎక్కువ టైటు కాదు. అప్పుడే మనకి తెలుస్తుంది అనమాట ఇది ఫుల్ టైట్ అయిందా లేదా అని. అంతవరకు మనం సాటిస్ఫై అయ్యేంత వరకు మనం ఫుల్ టైట్ చేసుకొని మీడియం టైట్గా చేసుకొని నెక్స్ట్ మనం ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇది చూడండి, దీనికోసం మనం Castrol Active ten W thirty oil అయితే తెప్పించాము. సాధారణంగా హోండా హోండా కంపెనీ వాళ్ళు యూనికార్న్కి బిఎస్ సిక్స్ వెహికల్స్కి ten W thirty oil oil grade వాడండి అని వారు చెప్పడం జరిగింది. అందుకని మనం దీనికి ఇదే గ్రేడ్ ఆయిల్ అయితే తెప్పించాము. యూనికార్న్కి ఖచ్చితంగా ten W thirty grade oil మాత్రమే వాడాలి మనం. ట్వంటీ ఫార్టీ కానీ ట్వంటీ ఫిఫ్టీ కానీ, ట్వంటీ ఫార్టీ యూజ్ చేయొచ్చు, కానీ ట్వంటీ ఫిఫ్టీ అస్సలు యూజ్ అయితే చేయకూడదు. ట్వంటీ ఫార్టీ కూడా యూజ్ చేయొచ్చు ఇది మనకి దొరకపోతే, కానీ ఖచ్చితంగా టెన్ డబ్ల్యూ థర్టీ ఆయిల్ వాడితేనే మన ఇంజన్ పెర్ఫార్మెన్స్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే ట్వంటీ ఫార్టీ ఆయిల్ కొంచెం మందం ఎక్కువ ఉంటుంది, టెన్ డబ్ల్యూ థర్టీ ఆయిల్ కొంచెం మన థిక్నెస్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే లోపల ఇంజన్లో లూబ్రికేషన్ అనేది చాలా ఈజీగా అంటే స్పీడ్గా అవుతుందన్నమాట. అందు అప్పుడు ఏమవుతుందంటే మన వెహికల్ పికప్ బాగుంటుంది, లూబ్రికేషన్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి మన ఇంజన్ లైఫ్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే ఏ వెహికల్కైనా సరే కస్టమరు మనం ఆయిల్ యూజ్ చేసేటప్పుడు మన కంపెనీ వారు ఏ గ్రేడ్ వాడమని చెప్పారో అదే గ్రేడ్ అయితే మనం అయితే ఖచ్చితంగా వాడాలి. ఇది ఈ విధంగా ఆయిల్ పోసిన తర్వాత అక్కడ డస్ట్ అంతా క్లీన్ చేసుకొని ఆయిల్ గేజ్ వేసుకొని ఈ విధంగా కటింగ్ పెడితే ఫుల్ టైట్ చేసుకోవాలి. ఫుల్ టైట్ అయితే చేసేసాము. చేసిన తర్వాత నెక్స్ట్ వెహికల్ అంతా అయిపోయింది. చివరిగా మనం క్లచ్ అయితే చెక్ చేద్దాం. క్లచ్ చూడండి, క్లచ్ అయితే లూజు లూజు లేదు, టైట్గా కూడా లేదు, పర్ఫెక్ట్గానే ఉంది. అందుకని మనం దీనికి లివర్ గ్రీసి గ్రీసింగ్ అయితే చేసి వెహికల్ అయితే కంప్లీట్ చేద్దాము. ఈ రబ్బర్ అనేది తీసేస్తే ఇక్కడ ఆ గ్రీస్ అనేది మనం అప్లై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనం గ్రీస్ అనేది అప్లై చేసుకుంటే క్లచ్ మనకి చాలా స్మూత్గా అయితే ఉంటుంది. కాబట్టి మనం దీనికి ఈ విధంగా గ్రీస్ అయితే గ్రీసింగ్ అయితే చేసాము. ఇదండి general service వెహికల్ అయితే ఈ విధంగా చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.